గరుడ పురాణం ఎవరు ఎవరికి చెప్పారు? ఇది తెలుసుకోవాలి అంటే మనం గరుడ పురాణం వినటానికి అర్హులమవుతాం. గరుడ పురాణం వినటానికి కూడా ఒక అర్హత కావాలి. ఏ పురాణం వినటానికైనా అర్హత కావాలి. వ్యక్త అవ్యక్త నుంచి విన్నటువంటి వాడు విన్నటువంటి వాడి నుంచి ఇంకొకడు విన్నా వారి పరంపర తెలుసుకోవాలి. సూతుడు శౌనకాది మునులతోటి ఇలా చెప్పాడు. ఒకప్పుడు నేను మునులతో కలిసి బదరిక ఆశ్రమానికి వెళ్ళాను. బదరిక పరమ దివ్యక్షేత్రం. ముక్తి పొందటానికి అందరూ హిమాలయాలకు వెళ్ళేవారు. హిమాలయాల్లో పరమ దివ్యక్షేత్రాలు బదరిక, కేదారం. ఈ రెండిటికి చివర శిఖరాగ్రంలో అంటే శంకరాచార్యులు అవతారం చాలించిన స్థలం నుంచి ముందుకు పదిహేను మైళ్ళు వెళ్ళగలిగితే అక్కడ ఉంటుంది పరమ పవిత్రమైన శంబాల అనే గ్రామం. అది పేరుకే గ్రామం, కానీ ఎంత వైశాల్యముందో ఎవరూ చెప్పలేరు. అక్కడ ప్రతి భవనం బంగారు రంగులో కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతూ ఉంటుంది. ఆ ప్రాంతంలోకి అడుగు పెట్టడం అసంభవం. అక్కడ ఉండలేరు. అక్కడ ఉండాలి అంటే ఎంతో యోగశక్తి కలిగి ఉండాలి. పరమ పవిత్రమైన బద్రికావనానికి ఒకప్పుడు సూతుడు వెళ్ళాడు. అక్కడ వేదవ్యాసునికి ఒక ఆశ్రమం ఉంది. బదరిక దగ్గర మాన అనే ప్రాంతంలో వ్యాసుడు తరచుగా తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆ ప్రాంతమునకు వ్యాస ఆశ్రమం అని పేరు. ఆ ప్రాంతాన్ని మాన అని కూడా పిలుస్తారు. ఆ ప్రాంతంలోనే సరస్వతీ నది పుట్టింది. ఆ ప్రాంతానికి సూతుడు వెళ్ళే సమయానికి వ్యాసుడు తన ఆశ్రమంలో నల్లజింక చర్మం పైన కూర్చుని ఉన్నాడు. అలా కూర్చుని ఉన్న కృష్ణద్వైపాయన మునిని, పరాశర పుత్రుడిని సూతుడు దర్శించుకున్నాడు. వ్యాసుడు నీలంగా ఉంటాడు. శ్రీకృష్ణుని యొక్క వర్ణంలో ఉంటాడు. పరమకాంతి స్వరూపుడు. అపూర్వమైన తేజోమండలం ఆయన చుట్టూ ఉంటుంది. అప్పుడా మహానుభావుడిని చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. అందుకే వ్యాసో నారాయణో హరి అన్నారు. వ్యాసుడు సాక్షాత్తు విష్ణువు యొక్క స్వరూపం. ఆ మహానుభావుడి యొక్క దర్శనం సూతుడికి లభించింది. వ్యాసుడికి సూతుడు భక్తితో నమస్కరించి, మహానుభావ వ్యాస, శ్రీహరి స్వరూపం గురించి నాకు వివరించు. శ్రీహరి గురించి చెప్పే శక్తి కేవలం నీకే ఉంది. ఈ మధ్య కాలంలో శ్రీహరి గురించి పురాణాలు ఏమైనా వ్రాసావా? వ్రాసి ఉంటే నాకు వివరించు అన్నాడు. అప్పుడు వ్యాసుడు, నాయనా, ఈ మధ్యనే హిమాలయాల్లో కూర్చుని భగవంతుడైన శ్రీ మహావిష్ణువును ధ్యానించి ఆయన అనుగ్రహంతో గరుడ పురాణం అనే ఒక పురాణం రాశాను. ఆ పురాణాన్ని నీకు వివరిస్తాను విను. బ్రహ్మదేవుడు నారదునికి చెప్పాడు.
ఈ పురాణాన్ని నారదునితో పాటుగా దక్షుడికి, నాకు కూడా చెప్పాడు. ఒకప్పుడు బ్రహ్మదేవుడు ఒక సభ ఏర్పాటు చేశాడు. ఆ సభకి మమ్మల్ని పిలిచాడు. ఆ సభకు నాతో పాటు నారదుడు, దక్షుడు, ప్రజాపతులు అందరూ వచ్చారు. మా అందరికీ బ్రహ్మ ఆ పురాణం గురించి చెప్పాడు. ఆ పురాణాన్ని ముందు ఎవరు వ్రాశారు, ఎవరు ఎవరికి చెప్పారు అని సూతుడు అడగ్గా అప్పుడు వ్యాసుడు చెప్పాడు. ఒకప్పుడు నేను, నారదుడు, దక్షుడు, భృగువు మేమంతా బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళాం. బ్రహ్మదేవుడు ఆ సమయంలో తెల్ల తామర పువ్వులో కూర్చొని శ్రీ మహావిష్ణువును ధ్యానం చేసి కళ్ళు విప్పి అటూ ఇటూ చూస్తున్నాడు. మేము అందరం అక్కడికి వెళ్ళగా బ్రహ్మదేవుడు, నాయనా వ్యాస, నారద, భృగు, దక్ష రండి కూర్చోండి అని స్వాగతించాడు. మేము అందరం ఆయనకు నమస్కరించి ఎదురుగా కూర్చున్నాము. అప్పుడు మేము కోరగా ఆయన ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. గరుడ పురాణం సమస్త శాస్త్రముల సారం. ప్రాచీన కాలంలో మొట్టమొదటిగా ఈ పురాణమును శ్రీ మహావిష్ణువు రచించాడు. రచించి శివుడికి చెప్పాడు. శివుడు నాకు చెప్పాడు. ఆ తరువాత దేవతలకు చెప్పాడు. ఇలా విష్ణువు ద్వారా శివుడికి, శివుడి ద్వారా నాకు, నా ద్వారా దేవతలకు గరుడ పురాణం గురించి తెలిసింది. ఇప్పుడు నేను మీకు ఆ పురాణము గురించి చెబుతాను. మీరు భూలోకంలో వ్యాపింపచేయండి అన్నాడు. వేదవ్యాసుడు బ్రహ్మదేవుని శ్రీహరి చెప్పిన గరుడ పురాణం ఏ కాలంలో ఆవిర్భవించింది అని అడిగాడు. ఆ కాలం ఎవరూ చెప్పలేము. సృష్టి ఆరంభకాలం అది. గరుడ పురాణం అత్యంత ప్రాచీన పురాణం. నాయనా వ్యాస, భగవంతుడు విష్ణు అంతటివాడు రుద్రుడికి నాకు చెబితే ఈ పురాణం మేము మీకు చెబితే ఈ పురాణాన్ని కొంతమంది అజ్ఞానులు ఈ పురాణం కేవలం ఎవరో మరణించినప్పుడు మాత్రమే చదవాలి, తక్కిన కాలంలో చదవకూడదు అన్నారంటే వాళ్ళు మూర్ఖులు. భగవంతుడైన విష్ణువు రచించిన పురాణం వినటానికి విధి నిషేధాలు లేవు. పవిత్రమైన ఏ రోజుల్లో అయినా వినవచ్చు. పురాణం వినటానికి ఈ మాసం, ఈ రోజు అనే నియమాలు లేవు. సర్వకాల సర్వావ్యస్థల్లో వినవచ్చు. ఎవరైనా మరణించినప్పుడు ఇంకొంచెం ఎక్కువగా వినవచ్చు. బయట ఉన్న స్త్రీలు లేదా కొన్ని తినకూడనివి తిన్నప్పుడు సాయం సంధ్యాకాలంలో ఈ పురాణం కాసేపు వినకూడదు.
తక్కిన వేళల్లో వినవచ్చు. అత్యంత పరమ పవిత్రమైన ఈ గరుడ పురాణాన్ని బద్రికావనంలోనే ఒకప్పుడు వేదవ్యాస మహర్షి రచించాడు. అక్కడికి సూత మహర్షి వెళ్ళి వేదవ్యాసుడిని భక్తి శ్రద్ధలతో ప్రార్థించి నాకు ఆ పురాణ సారం చెప్పు అంటే అప్పుడు వేదవ్యాసుడు గరుడ పురాణం అనే గొప్ప పురాణం ఉంది. ఈ పురాణం విష్ణు ప్రధానమైన పురాణం. ఈ పురాణాన్ని విష్ణువు ద్వారా రుద్రుడు విన్నాడు. రుద్రుడి ద్వారా బ్రహ్మాది దేవతలం అందరం విన్నాం. అక్కడి నుంచి నాకు తదుపరి పరంపరాగతంగా అందరికీ వచ్చింది అని వ్యాసుడు చెప్పాడు. ఆ పరంపర చెబుతాను విను అని వ్యాసుడు ఇలా చెప్పాడు. రుద్రుడు బ్రహ్మ అడుగగా విష్ణువు ఈ గరుడ పురాణ ఆవిర్భావ విశేషాలు చెప్పాడు. ఒకప్పుడు శివుడు హిమాలయ పర్వతాల్లో ఏకాంతంగా కూర్చొని శ్రీ మహావిష్ణువును ధ్యానం చేశాడు. తరచుగా విష్ణువు శివుడిని, శివుడు విష్ణువుని పరస్పరం ధ్యానం చేస్తారు. ఇలా ఒకరికొకరు పరస్పరం ధ్యానం చేసుకుంటుంటే, ఒకరికొకరు పూజించుకుంటుంటే, ఒకరినొకరు తలుచుకుంటుంటే వారిద్దరి శక్తులు నిరంతరం అభివృద్ధి చెందుతాయి. అప్పుడు దుష్ట శిక్షణ శిష్టరక్షణ జరుగుతుంది. అందుకని ఎప్పుడూ విష్ణువు శివుడిని ధ్యానిస్తాడు, శివుడేమో విష్ణువుని ధ్యానిస్తాడు. ఇది తెలియక కొంతమంది శివుడు వేరు విష్ణువు వేరు అనుకొని ఒకరితో ఒకరు కలహించుకుంటూ ఉంటారు. విష్ణువును పూజించి శివుడిని ద్వేషించినా, శివుడిని పూజించి విష్ణువుని ద్వేషించినా వారికి పతనం తప్పదు. అందుకే జ్ఞానులు ఎప్పుడూ కూడా వారిరువురి మధ్య భేదం పాటించరు. ఒకప్పుడు రుద్రుడు విష్ణు భగవానుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో ధ్యానం చేస్తున్నాడు. అది కూడా హృదయ ధ్యానం చేస్తున్నాడు. అంటే కళ్ళు మూసుకొని తన హృదయంలో భగవంతుడిని స్మరించటం మొదలుపెట్టాడు. అప్పుడు హఠాత్తుగా ఆయన హృదయంలో అపూర్వమైన కోటి సూర్యుల కాంతితో ఉన్న శ్రీమన్నారాయణుడు దర్శనమిచ్చాడు. ఇలా శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం శివుడు తన ఒళ్ళంతా భస్మం పూసుకున్నాడు. శిరస్సున జటాజూటాలు ధరించాడు. ఎప్పుడూ వ్రతాచరణలో ఉంటాడు. అంటే ఎప్పుడూ భగవంతుణ్ణి ధ్యానించటం తప్ప మరో ధ్యాస లేదు. అంటే మనం భగవంతుడి దర్శనం కావాలంటే ముందుగా విభూతి పూసుకోవాలి, లేదా నుదుటిపై కుంకుమ ధరించాలి, లేదా ఊర్ధ్వపుండ్రములు ధరించాలి. ఇవేమీ ధరించకుండా భగవద్ధ్యానం చేస్తే సంపూర్ణంగా భగవతానుగ్రహం లభించదు. నేను అన్నీ జయించేస్తాను, నాకు ఈ ప్రపంచంలో ఏ సంప్రదాయము అవసరం లేదు అనకూడదు.
మహాయోగులు కూడా యోగాభ్యాస తత్పరులైనప్పుడు దానికి తగ్గ నియమనిష్టలు పాటించాలని చెప్పటం కోసమే శివుడు కూడా ఒళ్ళంతా విభూది పూసుకొని జటాజూటాలు ధరించి సమస్తం విడిచిపెట్టి నిష్ఠాగరిష్ఠుడై వ్రతాచరం ఆచరించాడు. అప్పుడు ఆయన తనలో తాను ఇలా ధ్యానం చేశాడు. నేను ఎప్పుడూ వ్రతాచరణలో ఉంటాను. సర్వవ్యాపకుడైన శ్రీహరి ధ్యానిస్తున్నాను. శ్రీహరి చరాచర జగత్తంతా వ్యాపించి ఉన్నాడు. సమస్త ప్రాణులు ఆయనలో ఉంటాయి. ఆయన సృష్టికర్త, సృష్టిని పోషిస్తాడు. ప్రళయకాలంలో లోకాలన్నీ ఆయనలో లీనమవుతూ ఉంటాయి. అటువంటి ఆ పరమాత్ముడిని శరణాగతి పొందుతున్నాను, ధ్యానిస్తున్నాను. ఆయన సర్వభూత మహేశ్వరుడు. ఒక దారంలో మనులు ఎలా కూర్చుతామో అలా సత్వరజస్తమో గుణాలు ఆయనలో గుదిగుచ్చబడి ఉంటాయి. ఆయన శ్రేష్ఠులందరిలో శ్రేష్ఠుడు, అంటే గొప్పవారిలో గొప్పవాడు. సూక్ష్మమైన వస్తువులు అంతకంటే సూక్ష్మమైన వ్యక్తి మరొకడు లేడు. అంటే ఆయన సూక్ష్మంగా ఉంటాడు. గురువులకు గురువు, అందుకే ఆయనను గురుర్ గురుతమః అన్నారు. పూజ్యులలో పూజ్యతముడు, శ్రేష్ఠులలో శ్రేష్ఠతముడు. శ్రేష్ఠతముడు అంటే అంతకు మించిన గొప్పవాడు లేడు అని అర్థం. తరతమ భేదములు అని ఉన్నాయి. తర శబ్దం ఆయన కంటే మరొకరు గొప్పవాడు అయినప్పుడు వాడతాము. తమ శబ్దం అంతకు మించిన వాడు లేడనే అర్థంతో వాడతాము. శ్రేష్ఠతముడు అనగా ఆయనకు ఆయనే గొప్ప, అంతకు మించిన వాడు లేడు అని అర్థం. సత్యాలకే పరమ సత్యమైన వాడు ఇంక సత్యకర్మలు తప్ప మరొకటి ఆచరించడు కనుక, నిరంతరం సత్యంతో కూడిన పనులు చేస్తాడు గనుక ఆయన్ని సత్యకర్ముడు అన్నారు. అటువంటి వాడిని ధ్యానం చేస్తున్నాను. ఆయన పురాణ పురుషుడు, అత్యంత ప్రాచీనమైన వ్యక్తి అయినా ఎప్పుడూ కొత్తగా కనపడతాడు. శ్రీ మహావిష్ణువు అత్యంత సనాతనుడు, అంతకంటే పురాతనుడు మరొకరు లేరు. అయినా ఆయన మనకు దర్శనమిస్తే ఇప్పుడే జన్మించాడేమో, ఇప్పుడే మనకు దర్శనమిస్తున్నాడు అనిపిస్తుంది. పాతవాడు అయి ఉండి కూడా ఎప్పటికప్పుడు కొత్తగా దర్శనమిస్తే అటువంటి వాడిని పురాణ పురుషుడు అంటారు. అటువంటి వాడు ఆయన. ఆయనే ప్రళయకాలంలో సంరక్షకుడు అని పిలువబడతాడు. అప్పుడు లోకాలన్నీ ఆయన్ని ఆశ్రయించుకుంటాయి, ఆయనలో చేరిపోతాయి. వీటిని జాగ్రత్తగా తనలో దాచి మళ్ళీ వాటిని పునఃసృష్టి చేస్తాడు. అటువంటి పరమ పూజ్యుడిని నేను ఉపాసన చేస్తున్నాను. ఆయన సత్తుకి అసత్తుకి అతీతుడు.
ఆయన ఏకాక్షర పరబ్రహ్మ స్వరూపుడు, అనగా ఆయనే ఓంకార స్వరూపుడు. అటువంటి పరమాత్మను నేను ధ్యానం చేస్తున్నాను. నీటిలో ఏవో చిన్న చిన్న చేపలు కనబడుతున్నట్టుగా ఆయనలో లోకాలు ప్రకాశిస్తూ ఉంటాయి. అందుకే ఆయనకు నారాయణుడు అని పేరు. నారము అనగా నీరు, ఆయనము అంటే నివాసము. నార ఆయనహ నారాయణః అంటే నీళ్లే నివాసంగా కలిగినవాడు, ఎప్పుడూ నీళ్లలో ఉంటాడు అని ఒక అర్థం. నీరు ఆయన శరీరం. అందుకే ఆ పరమాత్మను చూస్తే మనకు జలంలా కనపడతాడు. మహాజలం. ఆ జలములో చిన్న చిన్న చేపలుగా లోకాలు కనపడతాయి. అందుకే విష్ణువును భక్తితో హృదయంలో ధ్యానం చేసి దర్శించుకున్న వాడిని ఆయన శరీరంలో ఒక్కొక్క అవయవంలో ఒక్కొక్క లోకం కనబడుతుంది. అటువంటి పరమాత్మకు నమస్కారం. ఆయనకు అగ్నిముఖము. గరుడ పురాణంలో శ్రీమన్నారాయుడు యొక్క విశ్వరూపాన్ని శివుడు ఎలా చూశాడో ఆ విధానం చెప్పారు. అంటే ఈ రూపం చూసిన వాడు సాక్షాత్తు రుద్రుడు. రుద్రుడికి దర్శనమిచ్చిన విష్ణువు యొక్క రూపం ఎలా ఉంది అంటే అగ్ని విష్ణువు యొక్క ముఖంగా కనపడుతుంది. ఇదే విష్ణువు యొక్క స్వరూప ధ్యాన శ్లోకంగా కూడా పెద్దలు చెప్పారు. ఈ గరుడ పురాణం గురించి తెలుసుకోవాలి అంటే చాలా పెద్దది. మీకు ఇంట్రెస్ట్గా అనిపిస్తే కామెంట్లో అడగండి, తప్పకుండా మిగతా స్టోరీ మొత్తాన్ని చెబుతాను. జై శ్రీమన్నారాయణ.